హలో అండి అందరికీ నమస్తే. Welcome back to my channel. నేనండి గంగాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి సమ్మర్ స్పెషల్తో మీ ముందుకైతే వచ్చానమాట. చక్కగా సమ్మర్ స్పెషల్ Cool Coolగా మనం ఇవాళ ఏం రెసిపీ చేసుకుందామంటే చల్ల చల్లని మ్యాంగో సాగో చేసుకుందామండి ఈరోజు. చాలా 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 బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ అనమాట ఇది. చాలా చక్కగా చాలా కూల్గా చక్కగా చేసుకుందాము. ఎలా చేసేస్తాను, ఎలా చేసుకుంటే బాగుంటుందో చిన్న చిన్న టిప్స్తో మీకు ఈరోజు అయితే చూపిస్తానండి. చక్కటి మ్యాంగో సాగు అయితే చేసుకుందాం ఈరోజు. దానికి ఫస్ట్ అయితే ఏం చేయాలంటే సగ్గుబియ్యం అండి. హిందీలో సాగు అని పిలుస్తారు దీన్ని ఎక్కువ. మనం తెలుగులో సగ్గుబియ్యం అని చెప్పి సాబుదాన్ అని చెప్పేసి అని పిలుస్తూ ఉంటారు కదా. సో కొన్ని ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు అనమాట. సో మనమైతే ఎక్కువ సగ్గుబియ్యం అని చెప్తాం కదా. సో ఇక్కడ ఇదిగోండి, ఒక కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకొని నేను ఇలా నానబెట్టి ఉంచాను. ఇలా నానబెట్టి ఉంచాను కదా. ఇప్పుడు వీటిని మళ్ళీ మనం శుభ్రంగా ఒక 2 సార్లు శుభ్రం చేసుకొని ఇవైతే ఫస్ట్ ఉడకబెట్టుకుందామండి. ఉడకబెట్టుకొని తర్వాత ఏం చేయాలో చెప్దాం. ఫస్ట్ అయితే ఇవి కడిగేస్తాను. కడిగేసి శుభ్రంగా ఇవైతే పొయ్యి మీద పెట్టేసేసుకుందాం. ఒక గిన్నెలో వేసేసుకొని ఇవి బాగా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత ఏం చేయాలి, ఈ ఉడుకుతున్నప్పుడు ఏం చేయాలని కూడా నేను మీకు చూపిస్తాను. ఇకైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే ముందుగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫాస్ట్ ఫాస్ట్గా మ్యాంగో సాగో చేసుకొని చల్ల చల్లగా తిందాం, ఓకే? నేను కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఇక వీటిని మనం చక్కగా ఒక గిన్నెలోకి వేసేసుకొని ఒకసారి ఒక 2-3 సార్లు మనం కడిగి పొయ్యి మీద పెట్టేసేసుకుందాం, ఓకేనా? ఫస్ట్ అయితే ఇలా నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి అని చెప్పి చెప్తున్నానండి మీకు, ఓకేనా? ఓకే అండి, ఇదిగోండి చక్కగా కడిగేసేసాను. ఇప్పుడు ఇవి మనం చక్కగా ఉడకబెట్టేసేసుకుందాం ఫస్ట్, ఓకేనా? ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసేసుకుందాము. స్టవ్ వెలిగించేసుకొని కొంచెం సిమ్లోకి పెట్టేసేసుకొని ఇవైతే ఉడకనిద్దాము, ఓకేనా? ఇవి ఉడుకుతూ ఉండగా మనం ఒక 4 మామిడి పళ్ళు తీసుకొని అవి గుజ్జు తీసుకుందాము. అవేంటో చూపిస్తాను. ఇక్కడ చూసారా ఏం కనిపిస్తున్నాయో మామిడి పళ్ళు అండి. ఇవి నేను శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇక్కడేమో మనం సగ్గుబియ్యం పెట్టేసేసుకున్నాం పొయ్యి మీద, అవైతే ఉడుకుతుందనమాట, ఉడికొస్తుంది. ఇక ఇక్కడైతే మనం ఏం చేద్దామంటే ఈ చక్కగా ఈ కాయ మీద ఉన్న గుజ్జునంతటిని కూడా మనం తీసేసుకుందాము. ఫస్ట్ 4 కాయలు తీసుకున్నారండి. మీకు ఇంకా ఇంట్లో ఎక్కువ మంది ఉంటే మీరు ఇంకొక 2 కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే మనం శుభ్రంగా ఈ కాయలన్నింటినీ కడిగేసాం కదా, ఇప్పుడు గుజ్జు తీసుకుందాం వీటికి, ఓకేనా? ఇదైతే ఇక్కడ సగ్గుబియ్యం ఉడుకుతుందంటే ఇది ఉడకనిద్దాము. ఇదైతే ఫాస్ట్ ఫాస్ట్గా గుజ్జు తీసేసుకుందాం. చూసారా అండి చక్కగా, ఇదిగోండి నేను చక్కగా కాయల మీద ఉన్న రసాన్ని అయితే అంతటిని తీసాను అనమాట. ఇప్పుడు ఏం చేయాలో చెప్తాను, ఓకేనా? ఇటేమో సగ్గుబియ్యం కూడా ఉడికిపోతున్నాయి, ఇవి కూడా ఒకసారి తిప్పుకుందాము.
ఒకసారి ఇవి కూడా చక్కగా చూసేసుకుందాము. ఉడికిపోతున్నాయండి, ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది అనమాట. ఓకేనా, ఇంకొంచెం ఉడకనిద్దాము. అదిగోండి చూడండి, బాగా ఉడికిపోయినాయి. ముందు నానబెట్టి పెట్టుకున్నాం అనుకోండి చక్కగా ఉడికిపోతాయి అనమాట. మనం నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు కడిగి పెట్టుకున్నాం అనుకోండి ఉడుకుతాక లేట్ అవుతుంది అనమాట. అదనమాట సంగతి. ఓకేనా, ఇంక ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదా, ఒక పక్కన మనకి జ్యూస్ రెడీగా ఉంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులోకి షుగర్ తీసుకోవాలండి. ఒక 4-5 టేబుల్ స్పూన్ల దాకా. ఓకే, సరిపోతుంది. మీ తీపిని బట్టి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు షుగర్ వేసుకున్నాం కదా, ఒక్కసారి ఇది కలిపేసేసుకుందామండి. మొత్తం కలిపేసేసుకొని నెక్స్ట్ ఇంకో ఐటెం వేయాలి, అది కూడా చూపిస్తాను. ఇది ఇలా కలిపేసేసుకున్నాం కదా, ఇది ఇలా కలిపేసేసుకొని మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు అయితే దీంట్లో మనం యాడ్ చేసుకోవాలి. పచ్చి పాలైనా సరే వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. ఓకేనా, ఇప్పుడు పాలు తీసుకొని పాలు వేసుకుందాం. షుగర్ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి మిల్క్ అనమాట అండి. ఇవి కాచి చల్లార్చిన పాలు నేను చక్కగా కాచి పెట్టుకుని, పొద్దున్నే నేను కాచి పెట్టుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇక అవన్నమాట ఇవి వేసేస్తున్నాను దీంట్లో. ఓకేనా, ఇవి కూడా వేసేసుకొని ఇలా చక్కగా కలిపేసేసుకొని మనం ఇప్పుడు దీన్ని మనం మిక్సీకి వేసేసుకోవాలండి. ఓకేనా, ఇక దీన్ని మనం చక్కగా మిక్సీకి అయితే వేసేసుకుందాము. ఇలా మిక్సీ జార తీసేసుకొని మనం మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా దీంట్లో ఇలా వేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి చూసారా, ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట అండి. బాగా చక్కగా బాగా స్మూతీగా రావాలన్నమాట. స్మూతీగా వచ్చేలాగా మనం మిక్సీ పట్టేసేసుకుందాము. మిక్సీ పట్టేసేసుకొని సగ్గుబియ్యం ఉడికిన తర్వాత వాటిని కూడా శుభ్రంగా మళ్ళీ ఒకసారి మనం వడపోసేసుకొని వాటర్ కింద క్లీన్ చేసేసుకొని దీంట్లో కలిపేసుకోవడమేనండి. సింపుల్ అండి, పిల్లలు కూడా ఊర్లో చేసేసుకోవచ్చు. సింపుల్గా చేసుకునే మ్యాంగో సాగు అనమాట ఇది. చాలా బాగుంటుంది. ఈ సమ్మర్కి చాలా స్పెషల్ అనమాట, స్పెషల్ డెజర్ట్ అనమాట ఇది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో ఇది మనం ఇంకొక నిమిషం పాటు తిప్పి ఆపేసేసుకుందాం. ఓకే, వావ్, రెడీ అయిపోయిందండి మన మ్యాంగో జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఇది కూడా ఒకసారి చూసేసుకుందాము. సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయండి. కట్టేసేసేద్దాము. కట్టేసేసి ఇది మనం వడగట్టేసేసుకుందాము. వడగట్టేసుకొని చన్నీళ్ళ కింద శుభ్రంగా కడిగేసేసుకొని మనం ఈ మ్యాంగో జ్యూస్ పట్టాం కదా, ఈ జ్యూస్లో కలిపేసేసుకుందాం. ఇదైతే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూద్దామా అండి మ్యాంగో జ్యూస్ ఎలా వచ్చిందో. ఓకే, పట్టేశానండి. మ్యాంగో జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, మ్యాంగో జ్యూస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఒక్కసారి టేస్ట్ చూద్దాము. అబ్బా సూపర్ అండి, ఎక్సలెంట్. ఇప్పుడైతే ఈ సగ్గుబియ్యాన్ని మనం శుభ్రంగా వడేసేసుకొని ఒకసారి నీటి కింద కడిగేస్తాను నేను. ఓకే, ఇదిగోండి, నేను శుభ్రంగా నీటి కింద కడిగేసేసాను, వడగట్టేసేసాను అనమాట. ఇక మనం కలిపేసేసుకుందాము. మ్యాంగో జ్యూస్లోకి ఈ సాగోని కలిపేసేసుకుందాం. ఓకేనా? ఫస్ట్ అయితే మనం ఈ జ్యూస్ని ఒక మంచి బౌల్లోకి, సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకుందాం. ఓకే, చూసారా, సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నానండి. ఇప్పుడైతే నేను ఈ జ్యూస్ని అంతటిని కూడా దీంట్లో ఇలా వేసేస్తాను. ఓకేనా? వేసేసిన తర్వాత మనం ఈ సాగోను కూడా దీంట్లో వేసేసుకుందాం. తప్పకుండా ట్రై చేయండి అండి, మీరు ఇది మర్చిపోవద్దు. ఇప్పుడు ఇది మనం చక్కగా కలిపేసేసుకుందామండి. మొత్తం ఇలా కలిపేసేసుకుందాము. కలిపేస్తున్నాక చూపిస్తాను మీకు. ఓకే అండి, చక్కగా కలిపేసేసానండి. ఇదిగోండి, మన మ్యాంగో సాగో అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది ఒక్కసారి ఇలా పక్కన పెట్టేసేసుకొని ఒక 4 బాదం పలుకులు ఉంటాయి కదండి, ఇదిగోండి ఒక 4 బాదం పప్పులు తీసుకొని వీటిని సన్నగా చాప్ చేసుకొని మనం డెకరేషన్కి వేసుకుందాం పైన. ఓకేనా? ఇవైతే ఇప్పుడు నేను శుభ్రంగా కడిగేసేసేసి ఒకసారి వీటిని కట్ చేసేస్తాను. ఓకే ఓకే అండి, చక్కగా ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నుంచి ఈ స్పూన్ దీంట్లోంచి తీసేసి మనం ఇప్పుడు ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న ఈ బాదం పలుకుల్ని చక్కగా ఇలా వేసేసుకుందాం. ఎక్సలెంట్ మ్యాంగో సాగో డెజర్ట్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది, ఈ చిన్న చిన్న టిప్స్తో మనం ఇంట్లోనే పిల్లలకి హ్యాపీగా చేసి పెట్టుకోవచ్చు అనమాట. మనం బయట డబ్బులు పెట్టేసేసి తెచ్చే కన్నా, అవి తిని వాళ్ళు హెల్త్ పాడు చేసుకునే కన్నా ఇంట్లో ఇలా హెల్తీగా చేసి పెట్టుకుంటే పిల్లలు హ్యాపీగా ఉంటారు, మనము చాలా హ్యాపీగా ఉంటాము. మళ్ళీ పైనుంచి కొంచెం నేను సపరేట్గా కొంచెం తీసి పెట్టుకున్నాను. అదేం చేద్దామంటే ఇలా కొంచెం అలా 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 డ్రాప్స్ డ్రాప్స్ లాగా వేసేసుకొని, మీరు వద్దు అనుకుంటే మాపేసేయవచ్చు. ఇక అయితే ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుందామండి. తీసుకెళ్ళి కూల్గా చేసుకుంటే సూపర్గా ఎక్సలెంట్గా తీసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని తీసుకెళ్ళి దీనిపైన ప్లేట్ ఒకటి వేసేసి ఇదైతే నేను ఒక 20 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. పిల్లలు ఆడుకుంటాకు వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చే లోపల కొంచెం కూల్ అయిపోతుంది అనమాట. సో తర్వాత నేను చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే మనం దీని మీద మూత కవర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఇందాక మనం చక్కగా అంతా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తీసి అది చక్కగా పిల్లలకి పెట్టిద్దాము. మా పెద్దోడు పెట్టిమంటున్నాడు. సో ఇక వాడికైతే పెట్టిస్తాను, ఫ్రిడ్జ్లో ఉంది, తీసి వాడికి పెట్టిస్తాను. చక్కటి చల్ల చల్లటి మ్యాంగో సాగు రెడీ అయిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు తీసి మన అబ్బాయికి పెట్టిచ్చేసేద్దాము. మా అబ్బాయికి వాడు ఏమంటాడో చూద్దాం. అలాగే నేను కూడా వాడితో పాటు నేను కూడా టేస్ట్ చేస్తాను, ఓకేనా? ఇప్పుడైతే ఫస్ట్ తీసేద్దాం. ఇదిగోండి, మనం చక్కగా తీసేసుకుందాము. ఫ్రిడ్జ్ అయితే వేసేస్తాను, ఓకేనా? ఇప్పుడైతే మనం ఎలా వచ్చిందో చూద్దాం. మ్యాంగో సాగు రెడీ. వావ్, సూపర్ అండి. వాడికి స్పూన్ కూడా తీసేసుకుందాము ఒకసారి. మన మ్యాంగో సాగు అయితే రెడీ అయిపోయిందండి, చక్కగా కూల్ కూల్గా. ఇప్పుడు చక్కగా వాడికి పెట్టిచ్చేస్తాను, ఓకేనా? ఇలాంటి చల్ల చల్ల చల్లటి సమ్మర్ టైంలో ఇలా చేసుకొని చక్కగా హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి అండి. ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఫ్యామిలీతో హ్యాపీగా తినొచ్చు, ఓకేనా? రెడీ అయిపోయిందండి మ్యాంగో సాగు. ఇక తీసుకెళ్ళి మా పెద్దబాబుకి అయితే ఇచ్చేస్తాను. పెద్దోడు టేస్ట్ ఎలా ఉందో చెప్పు. బాగుందా? Thank you. అలాగే మా అత్తయ్యకి కూడా పెట్టిచ్చేస్తాను. మా చిన్నబాబు ఇంకా రాలేదు, ఆటకెళ్ళాడు వాడు క్రికెట్కి. వాడు వచ్చిన తర్వాత వాడికి కూడా పెట్టిచ్చేస్తాను. అమ్మా, బయట వాతావరణం చూడండి.
ఇది
మ్యాంగో సాగు టేస్ట్ చెప్పు.
వాడికి సోన్ బాబుకి పిలు.
ఇచ్చా సోన్ బాబుకి, వాడు తింటున్నాడు కూడా. కొంచెం చల్లగా ఉంది, ఒక్కసారి టేస్ట్ చెప్పు అంతే. బాగుందా? సో ఇదిగోండి మ్యాంగో సాగు. నేను కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్తాను ఒకసారి, ఓకేనా? చేశాను కదా, ఇదిగోండి. బా, నిజంగా నాకైతే మాట్లాడాలి లేదు, తినేసి అనిపిస్తుంది అనమాట. ఎంత బాగుందండి అసలు, కూల్ కూల్గా ఇంట్లో ఉన్న వస్తువులతోనే చక్కగా హ్యాపీగా. ఏ మామిడికాయతో అయినా బంగినపల్లి అయినా పర్లేదు, రసమైనా పర్లేదు, ఇంకా చాలా చాలా ఉన్నాయి కదా రకాలు. నాకు మ్యాంగోస్లో అంతగా తెలీదు. మేము ఎక్కువ తినేది బంగినపల్లి, రసాలకాయలు ఎక్కువ తింటాం అనమాట. అందుకే ఆ పేర్లు ఎక్కువ చెప్తున్నాను నేను. అసలు ఎంత చల్లగా ఎంత హ్యాపీగా ఉందండి, కడుపులో కూడా చాలా చల్లగా ఉంది. సో
బిడ్డ కోసం పెట్టా అక్కడ జామ చెట్టు పిల్లలు వెళ్తున్నాయి అంటే తెచ్చారు.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. మీరు కూడా ఇలాగ చేసుకుని తిని ఎలా వచ్చిందంటే తప్పకుండా కమెంట్ చేయండి, ఓకేనా? మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. అంతవరకు బాయ్ బాయ్ అండి అందరికీ.
అది పొయ్యిలా చేసుకున్నాను.
Bye bye.